హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎర్రబస్ పిల్లని. మళ్ళా మన అందరికి ఉపయోగపడే ఒక చిన్న ముచ్చట చెప్తా ఫ్రెండ్స్. చాలా మందికి అయితే తెలిసే ఉంటది, తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి అయితే ఈ వీడియో చూడండి. మన ఇళ్ళల్లో ఎవరైనా సరే ఈ ప్రాబ్లం అయితే ఎప్పుడో ఒకసారి అయితే ఫేస్ చేసే ఉంటాం. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోటే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏంలే ఫ్రెండ్స్, మనకి ఎవరికైనా ఎప్పుడో ఒకసారి అయితే లూజ్ మోషన్స్ అయితే అవుతూనే ఉంటాయి. అయినప్పుడు ఏం చేస్తాం, మనం ఎమ్మటే గోల్ అయితే వేసుకుంటాం. గోల్ వేసుకున్న తర్వాత ఎమ్మటైతే తక్కువ అయితే కాదు. సరే, ఒక్కసారి అయితే ఈ చిన్న మన ఇంట్లో ఉన్న వాటితో అయితే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఏంలే ఫ్రెండ్స్, మన ఇంట్లో ఒక చిన్న గ్లాస్ పెరుగు తీసుకొని అందులోనే కొంచెం అంత ఉప్పు వేసి, అట్నే ఒక స్పూన్ అంత చక్కెర వేసి, అట్లనే ఒక స్పూన్ అంత నిమ్మరసం పిండి బాగా గిలగొట్టాలి. బాగా మొత్తం గిలగొట్టిన తర్వాత ఒక గ్లాస్ అన్న నీళ్లు పోసి గ్లాస్ అన్న నీళ్లు పోసుకుని తర్వాత ఆ గ్లాస్ నీళ్లు తాగితే తొందరగా లూజ్ మోషన్స్ అయితే తక్కువ అయితే. ఒక ఒకసారి అయితే ఈ చిన్న చిట్కానైతే పాటించండి ఫ్రెండ్స్. మన Erra Bus Pilla ఛానల్ ని జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.